హాయ్ అండి, నమస్తే. ఇవాళ ఈ వీడియోలో ఆర్గానిక్ వేలో పెరుగు ఎలా తయారు చేసుకోవాలన్నది అయితే చూసేద్దాం. పల్లీలతో అయితే పెరుగు అయితే తయారు చేసుకుందామండి. ఇప్పుడున్న జనరేషన్లో పెరుగు అయితే చాలా కల్తీగా అయితే వస్తుంది కాబట్టి ప్యాకెట్స్ పాలు కాకుండా ఇలా ఈజీగా పల్లీలతో అయితే పెరుగు తయారు చేసుకుందాం. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా ఎలాంటి వయసులో వారైనా ఈజీగా తినగలిగేలా పెరుగునైతే తయారు చేసుకుందాం.
హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి వీడియోలో పల్లీలతో పెరుగునైతే చేసుకుందామండి. ఇక్కడ నేను ఈ కప్పుతో ఒక కప్పు పల్లీలను అయితే రెండు మూడు సార్లు అయితే వాష్ చేసి నీట్గా నాలుగవసారి అయితే వాటర్ పోసి ఆరు గంటల సేపు అయితే నానబెట్టుకున్నానండి. మీరు ఉదయం చేసుకున్నట్లయితే నైట్ నానబెట్టుకున్నారనుకో ఓవర్ నైట్ చక్కగా సరిపోతుంది. ఇలా నానేట వీటిని ఈ నీళ్ళన్నీ పక్కకు ఉంచేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పల్లీలను అయితే మిక్సీలో వేసేసుకుందాం. ఇలా పల్లీలు మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న నీళ్ళనే కొంచెం కొంచెంగా పోసుకుంటూ మిక్సీ అయితే పట్టేసుకుందాం.
ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలకు రెండు కప్పుల వాటర్ని మాత్రమే వాడాను.
ఇప్పుడైతే చక్కగా పలుకులు లేనట్ల ఈ విధంగా అయితే మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని స్ట్రైనర్ ఉంటే వేసుకోండి, లేకపోతే ఒక క్లాత్ వేసుకోండి. స్ట్రైనర్ ఉన్న ఒక క్లాత్ తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం స్ట్రైనర్లో వేసేసుకోవాలి. ఈ పాలని మొత్తం అయితే ఈ విధంగా
ఈ పల్లీల పాలనైతే ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ మనమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా చేత్తో స్ప్రెస్ చేసేసరికి పాలైతే చక్కగా కిందికైతే దిగిపోతాయండి. కంపల్సరీ ఇలా చేయాలి. ఇలా క్లాత్ని అటు ఇటు నలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా పాలైతే కిందకైతే దిగుతూ ఉంటాయి. ఇలా రెండు మూడు సార్లు ఒత్తి పట్టుకున్నామనుకోండి ఉన్న పాలు కూడా చక్కగా వచ్చేస్తాయి.
మొత్తం అయితే ఇలా అయితే వస్తుంది. ఈ మిశ్రమాన్ని మళ్ళొకసారి మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మరొకసారి అయితే మిక్సీ మెత్తగా వేసేసుకోవాలి.
ఇప్పుడైతే మరొకసారి అయితే ఈ మిశ్రమాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో ఫస్ట్ క్లాత్ వేసుకోవాలి. ఇంతకుముందు క్లాత్లో వేసుకున్నాను, ఇప్పుడు సరిగ్గా దిగడం లేదని, పాలు చక్కగా రావడం లేదని క్లాత్ వేసి ఆ పైన జాలరీ వేసి ఆ పైన మిశ్రమాన్ని అయితే వేసేసుకొని స్పూన్తో అటు ఇటు కదుపుకోవాలి. ఉన్న పాలు కూడా వచ్చేస్తాయి.
ఇలా స్ట్రైనర్తో ఇలా అనుకోవడం వల్ల ఏదైనా పిప్పి అలాంటిది ఉంటే ఇలా కిందికైతే వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం.
ఈ మిశ్ర ఈ మిశ్రమాన్ని అయితే చక్కగా మనం క్లాత్ని అయితే మళ్ళీ ఒకసారి అయితే ఉన్న పాలనైతే ఇలా పిండేసుకొని అయితే ఉన్న పాలనైతే ఇలా నీట్గా మొత్తం వచ్చేలాగైతే ప్రెస్ చేస్తూ ఇలా చక్కగా అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకైతే చాలా చక్కగా పాలైతే వస్తాయండి. చూసారుగా అండి, పాలైతే చాలా చిక్కగా చాలా బాగా కూడా ఉన్నాయండి. ఎంత ఈజీగా అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, పాలు చాలా చిక్కగా ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఈ పాలనైతే ప్యాన్లో పోసేసుకోవాలి. మనకైతే రెండు మూడు పొంగులు వచ్చే వరకు అయితే పొంగించుకోవాలి ఫ్రెండ్స్. మీకైతే చిక్కగా అనిపిస్తాయి, ఉడికేటప్పుడు ఇంకా చిక్కబడతాయండి. కంపల్సరీ ఒక కప్పు పల్లీలకైతే రెండు రెండు కప్పులు కంపల్సరీ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసుకోవడం వల్ల అయితే మనకి చాలా చక్కగా పాలు పెరుగు తోడు పెట్టుకున్న తర్వాత చాలా చక్కగా గడ్డగా వస్తుందండి. ఈ కాలంలో పెరుగు, పాలు అలాంటి పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు కల్తీగా వస్తున్నాయి కదండి. అలాంటివి డైలీ తీసుకోవడం వల్ల క్యాన్సర్కు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలా సొంతంగా పల్లీలతో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా ఈజీగా తీసుకోవచ్చు. మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు నచ్చినట్లయితే ఒక కప్పు పల్లీలకు రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మూడు నాలుగు పొంగులు వచ్చేదాకా అయితే పొంగించుకొని చల్లగా అయ్యే వరకు అయితే పక్కన ఉంచుకోవాలి. అవి పాలు చల్లబడేంత వరకు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకైతే చక్కగా అయితే ఉడికిపోయాయి, పాలు అయితే చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మూత పెట్టయితే పాలనైతే చక్కగా వేలికి తాగితే ఒక గోరువెచ్చగా కాకుండా కొద్దిగా వేడిగా ఉండేటట్లయితే చల్లబరుచుకోవాలి. ఇప్పుడు మనమైతే ఒక స్టీల్ బాక్స్, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే కంపల్సరిగా స్టీల్ బాక్సే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పల్లీలను తోడు పెడుతున్నాం కదా, పల్లీల పాలను తోడు పెడుతున్నాం కాబట్టి ప్లాస్టిక్ అయితే యూజ్ చేయకూడదు, చక్కగా రాదు పెరుగు. ఇక్కడ మనం నేనైతే మజ్జిగ పోసుకున్నాను. ఒక స్పూన్ అంతా టీ స్పూన్ అంతా మజ్జిగ పోసుకున్న తర్వాత మనం చక్కగా ఉడికించి పెట్టుకున్న పాలనైతే ఇలా స్టీల్ బాక్స్లో అయితే పోసేసుకొని ఒకసారి స్పూన్తో అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే పచ్చిమిర్చి తొక్కలు, అవే పచ్చిమిర్చి తొడిమెలు ఉంటాయి కదండి, వాటిని తీసుకొని చక్కగా వాష్ చేసుకున్నాను. వాటిని వాష్ చేసుకొని పైన అయితే వేసాను. ఇలా వేయడం వల్ల అయితే తోడైతే చక్కగా అదే పేరుతుంది. ఇలా నేనైతే ఒక బాక్స్లో బ్యాళ్ళు ఉన్న బాక్స్ అయితే తీసుకొని చీకటికి పెడితే తోడు తొందరగా చక్కగా గడ్డలాగా అయితే వస్తుందని చెప్పేసి ఆ బాక్స్లో పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఓవర్ నైట్ అంతా అలా వదిలేశాను. ఇప్పుడైతే చూద్దామండి మనకి పెరుగు ఎంత చక్కగా తోడిందో లేదో అన్నదైతే మనకు తెలుస్తుంది. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి చూస్తే మనకైతే తోడైతే అయిందండి. చూస్తుంటేనే మీకు కూడా కనిపిస్తుంది అయింది. ఒకసారి మనకి చక్కగా గడ్డలాగా రావడం కోసం ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. నేనైతే ఇప్పుడు తీసుకెళ్ళి బాక్స్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇలా ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెట్టుకుంటే పెరుగు ఇంకా చాలా టెక్చర్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. పెరుగు అయితే చాలా కమ్మగా నార్మల్ పెరుగు ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఈ కాలంలో పెరుగు కూడా కల్తీ అయింది కాబట్టి ఇలా చక్కగా చేసుకొని షుగర్ ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా ఈజీగా తినేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీకే కనిపిస్తుందిగా పెరుగు అయితే చాలా చక్కగా చాలా కమ్మగా కూడా ఉంటుందండి, తీయగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఒక నలుగురికి చేరువవుతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్లో ఏమాత్రం డిఫరెంట్ ఉండదు. కాకపోతే పాలు ఉడికేటప్పుడు అయితే స్మెల్ అయితే కొద్దిగా వేరే వస్తుంది, అంత ఎక్కువేం రాదండి. జస్ట్ అట్లా పల్లీలను ఉడికించేటప్పుడు ఏ స్మెల్ వస్తుందో, పల్లీల పాలు కదండి, అలా స్మెల్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ పచ్చిమిర్చి తొక్కల్ని పక్కన తీసేసి డైరెక్ట్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి అన్నంలోకి పెరుగుని ఎలా యూస్ చేస్తామో అలా యూస్ చేసుకోవచ్చు.
పెరుగు అయితే చాలా కమ్మగా తియ్యగా ఉంటుందండి. ఇప్పుడు ఆ పెరుగు తీసిన తర్వాత పిప్పి అయితే ఉంటుంది కదండి, ఆ పిప్పిని వేస్ట్ కాకుండా మనం దోశ పిండి ఉంటే దోశ పిండి లెక్క కలిపేసుకోవచ్చు.
ఇలా పట్టుకో కొంచెం.
లేదు అనుకుంటే మనకు చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్లకైతే ఇలా వేసుకోవడం వల్ల మొక్కలు బాగా ఎదుగుదలగా వస్తాయండి.
ఏడుదో నాను అంత తెలివి తక్కువ దాన్ని కాబట్టి
వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను.
నేను రెండు చెట్లకి వేస్తా.
వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి. మాలాంటి కొత్త యూట్యూబర్స్ని అయితే ముందుకు వెళ్ళనివ్వండి ఒక లైక్ ఇచ్చి అయితే. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.
అయితే చూడు.